హాయ్ ఫ్రెండ్స్, కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా 10 మంది కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా 10 మంది బెడ్లు అయితే పట్టుకొని తొగుతున్నారు. ఇంకా 2 గంటలకు అయితే అయిపోతుంది. వీళ్ళు పొద్దున్నే 9 గంటలకు బువ్వ అయితే తెచ్చినామన్నమాట. ఇంకా బూ తినేసి ఇంకా తొగేదైతే స్టార్ట్ చేస్తారనేసి పొద్దున్నే 8 గంటలకు బూ తినేసి 6 గంటల నుంచి అయితే తొగినారు. ఇంకా 8 గంటల్లో బూ తిని ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తారనమాట. 2 గంటలకైతే వెళ్ళిపోతారు. పొద్దున్నే 6 గంటలకైతే వచ్చినారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా కూలోళ్ళు అయితే గిన 2 గంటలకు వెళ్ళిపోతారు కాబట్టి ఒక్కొక్కరు ఒక బెడ్ పట్టుకున్న మూడు నాలుగు బెడ్లు అయితే తొగేస్తారనమాట. ఇంకా అట్లా 10 మంది 10 బెడ్లు అట్లా మూడు నాలుగు సార్లు వస్తే ఇంకా టమోటా మొత్తం అయితే తొగేది అయితే అయిపోతుందన్నమాట. ఇంకా టమోటా తొగేది అయిపోయిన తర్వాత ఇంకా మొక్కజొన్న గడ్డి మందు అయితే కొట్టేసినాము. ఇంకా మొక్కజొన్న గడ్డి మందు కొట్టేసిన ఇప్పుడైతే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి అనమాట. ఎండలు అయితే కాయలేదు, మా పక్క మోడల్గానే ఉంది. మీ పక్క అయితే వర్షాలు పడుతున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వర్షాలు అయితే ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇంకా మొక్కజొన్న సప్ప అంతా పడిపోయిందనమాట మంది కూడా. ఇంకా ఎండలు అయితే ఈ మధ్య 2 రోజుల నుంచి ఎండలు కాస్తున్నాయి కాబట్టి లైట్గా ఇంకా మొక్కజొన్న అయితే లేసిందనమాట. ఇంకా పడిపోయిన మొక్కజొన్న నేనైతే మళ్ళీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా టమోటాలు అయితే గిన ఈ మధ్య రేట్లు అయితే ఎక్కువగా పెరిగిపోయినాయి. ఇంకా వర్షాలు పడే టైంలో అయితే గిన టమోటాల రేట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా ఎండాకాలం అయితే తక్కువగా ఉంటాయి. ఎండకైతే గిన బొబ్బు అయితే వచ్చేస్తుంది అనమాట టమోటాకి. ఇంకా వర్షాకాలం అయితే టమోటా అయితే బాగా మంచిగా ఉంటుంది. ఇంకా మొక్కజొన్న అయితే గిన వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి మనం మొక్కజొన్న లాటరల్కి అయితే నీళ్ళు అయితే ఇడలేదనమాట. ప్రతి ఒక్క పంటకి లాటరల్ అయితే పరిచేసినాము. ఇంకా రోజు నీళ్ళు అయితే కట్టేకి కాదు కాబట్టి ఇంకా ప్రతిసారి ప్రతి ఒక్క బెడ్ కూడా నీళ్ళు ఇడ్చాలంటే అట్లా కొంచెం ఎకరాలు ఉంటాయి కాబట్టి అవైతే కట్టేకి కాదనమాట నీళ్ళు.